నమస్తే, welcome to 3T TV.
అది అది నీకు నచ్చినట్టు పెట్టుకో, ఇట్లా పెట్టు.
పెట్టవచ్చా? చాలా సంతోషం. షాద్ నగర్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో మరి సమ్మర్లో పిల్లలందరూ హాలిడేస్లో ఉంటారు కాబట్టి మరి చెస్ ఆర్గనైజర్, చెస్ అవార్డు గ్రహీత జగన్ గారు, ఆర్గనైజర్స్ అందరు కలిసి కూడా ఈ మంచి అండర్ 7, అండర్ 15 కాంపిటీషన్ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క ఆట వల్ల, ఈ క్రీడ వల్ల మనోధైర్యం పెరుగుతూ ఉంటుంది, మేధాశక్తి పెరుగుతుంది, క్రమశిక్షణతో ఉంటారు కాబట్టి పిల్లల్లో కూడా ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఉంటుంది. కాబట్టి ఒక దృష్టి కేంద్రీకరించి ఈ క్రీడ ఆడవలసి వస్తుంది. కాబట్టి ఇందులో భవిష్యత్తులో కూడా ఈ క్రీడ ప్రతి స్టూడెంట్కు, ప్రతి పిల్లవానికి కూడా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి దీనిని ఇంకా మనం ఎక్కువ ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, ప్రజాప్రతినిధుల మీద కూడా ఉంది. కాబట్టి మన నియోజకవర్గం నుంచి జగన్ ఇంతకు ముందే దాంట్లో మంచి అవార్డు గ్రహీత కాబట్టి భవిష్యత్తులో ఇంకేమైనా అవసరం ఉంటే కూడా మేము పూర్తిగా ఈ చెస్ గేమ్కు కావాల్సిన మౌలిక వసతులు కూడా కల్పించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి కోరుకుంటూ మరి ఇంత మంచి కాంపిటీషన్ పోటీలు ఏర్పాటు చేసినటువంటి ఆర్గనైజర్కు జగన్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి కార్యక్రమానికి పెద్దలందరూ కూడా వచ్చారు. అందరూ ఆశీర్వదించడానికి వారు కూడా వచ్చినందుకు ప్రెస్ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ప్రమాదాలకు గురి కాకుండా చాలా సంతోషంగా, చాలా నిశ్శబ్దంగా, ఒక డిసిప్లిన్ తోని మంచి మెంటల్ ఎబిలిటీ ఇంప్రూవ్ కావడానికి కూడా ఈ చెస్ పోటీలు చాలా ఉపయోగపడతాయి స్టూడెంట్స్. కాబట్టి ఈ గేమ్ తో పాటు చదువులో ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ, ఒక మెంటల్ ఎబిలిటీ పెరగడానికి బాగా ఇది సహకరిస్తుంది. కాబట్టి మరి ఆర్గనైజర్స్ మరి ఇంత పెద్ద ఎత్తున మరి నాకు కూడా కొత్తగానే చెస్ నేను కూడా ఆడలేదు, కానీ వాస్తవానికి ఇంతమందిని పార్టిసిపేట్ చేసిన జగన్కు తప్పకుండా మేమందరం సహకరిస్తాం. ఇందులో అన్ని ప్రైజులు మరి first, second, under 17, under 15 వరకు ఇందులో పార్టిసిపేట్ చేయాలి. కాబట్టి ఈ ప్రైజులు అందరూ కూడా కొద్దిగా మీరు ప్రొవైడ్ చేయాలంటే కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చిన్నపిల్లలు కాబట్టి ఇది ఇంకా నైపుణ్యత, ఈ చెస్లో మంచి ఎబిలిటీ సంపాదించి నైపుణ్యత సాధిస్తే తప్పకుండా ఇప్పుడు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఇవాళ మన దగ్గర చెస్ లో మీరు అందరూ చూస్తా ఉన్నారు. మన ఇండియాకి సంబంధించిన గుకేష్ గారు, విశ్వనాథ్ ఆనంద్ గారు, వీరందరూ కూడా మరి పెద్ద పెద్ద మెడల్ సాధించిన వాళ్ళు. కాబట్టి మనం కూడా జగన్ కూడా మన ప్రాంతం నుంచి కూడా చెస్ లో మంచి ప్రావీణ్యత ఉంది. మరి ఆ ప్రావీణ్యతను అందరికీ వచ్చే విధంగా, నచ్చే విధంగా ఈ యొక్క కాంపిటీషన్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. మరొకసారి ముఖ్యంగా మరి జగన్ ఇప్పుడు చెప్తున్నారు, ఇండోర్ గేమ్స్ ఉంటే కొద్దిగా స్టేడియం ఉంటే బాగుంటుందని చెప్తా ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా అందరూ కూడా ఈ యొక్క చెస్ వల్ల ప్రశాంతంగా ఏ ప్రమాదాలు లేకుండా ఒక క్రమశిక్షణతో తన జీవితాన్ని మలుపు తిప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తే మంచిది. ఆర్గనైజర్స్ కూడా మళ్ళొకసారి నాతో కలిసి మాట్లాడండి. మీకేమైనా అవసరం ఉంటే ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ మీకేమైనా.